Kolluru 2BHK flats అమ్మే వాళ్ళకి, కొనే వాళ్ళకి హెచ్చరిక.
आप देख रहे हैं NNC news.
Hello friends, నేను నీ రషీద్ని. మీరు అనుకుంటున్నారేమో ఈ హెచ్చరిక ఏందనేది, కానీ మీకు ఈ వీడియో మొత్తం వింటేనే మీకు మొత్తం తెలిసిద్ది. ఈ వీడియో స్కిప్ చేయకుండా ఈ వీడియో పూర్తిగా మీరు వింటేనే మీకు మొత్తం అర్థమైద్ది. కొల్లూరులో ఏం జరుగుతుంది, కొల్లూరు 2BHK dignity housing సొసైటీలో ఒక ఒక బ్లాక్లో, బిల్డింగ్స్లో అక్కడ ఏమేమి విషయాలు జరుగుతున్నాయి అనేది మొత్తం మా రిపోర్టర్స్ మొత్తం అక్కడ ఎంక్వైరీ చేసి మరి అక్కడ వాళ్ళతో కాల్లో మాట్లాడి, అంటే కాల్లో ఒక ఫ్లాట్ ఓనర్గా వాళ్ళతో మాట్లాడి మొత్తం అది బయట పెట్టాం. బయట పెట్టింది ఏంటంటే, కొల్లూరులో కొన్ని బ్లాక్స్లో అక్కడున్న వాళ్ళు ఫ్లాట్లు ఓనర్స్ వాళ్ళని అమ్మే ప్రయత్నిస్తున్నారు. అయితే అక్కడ కొంతమంది మా రిపోర్టర్సే లేడీస్, ఇద్దరు లేడీస్ని కాల్ చేసి మేము అక్కడ మొత్తం రికార్డింగ్ మొత్తం మా దగ్గర ఉంది. అక్కడ వాళ్ళు రేటు మాట్లాడుతున్నారు. కానీ ఇప్పుడు అక్కడ జరిగేది ఏంటంటే హెచ్చరిక, ఎందుకంటే అక్కడ ఎవరైనా 2bhk flat beneficiary owner అక్కడ అమ్ముతానికి వీల్లేదు. ఎందుకంటే గవర్నమెంట్ మ్యాండేటరీ, అది పట్టా ట్రాన్స్ఫర్ చేయలేం, ఎవరికి అమ్మలేం. ఇది పేదవాళ్ళకి ఇచ్చిన ఒక kcr ప్రభుత్వం ఇచ్చిన ఒక 2bhk ఫ్లాట్ని ఎవరు అమ్మటం అది చట్టనిక నేరము, అది నేరం. కాబట్టి ఎవరు దానికి 2bhk ఫ్లాట్ని అమ్మకూడదు. kcr government ఉన్నప్పుడు ఈ 2bhk ఫ్లాట్లన్నీ పేద జనాల కోసం కేటాయించింది. అది కేటాయించిన తర్వాత చాలామంది మాకు దూరం అవుతుంది, మేము ఎక్కడో ఉంటున్నామని అక్కడ మాకు తెలిసిన తర్వాత అక్కడ మేము మా మనుషులతో నిఘా పెట్టించి అక్కడ మేము తెలుసుకున్నాం. అక్కడ వాళ్ళు ఫోన్లు, మా వాళ్ళు ఫోన్ కూడా చేశారు. కొంతమంది ఉన్నారు అక్కడ, వాళ్ళ రికార్డింగ్ మా దగ్గరలో ఉన్నాయి. వాళ్ళు ఏమేం మాట్లాడుకున్నారో మా మొత్తం దగ్గర ఉంది, ఎంత డబ్బు మాట్లాడుకున్నారో అది కూడా ఉంది. కొంతమంది బెనిఫిషరీలు ఫ్లాట్ అమ్ముతామని ఆ బిల్డింగ్ వాళ్ళకి ఏమేం చెప్పారో ఆ రికార్డు కూడా మా దగ్గర ఉంది. ఆ రికార్డు మేము చాలా త్వరలో ఇది అక్కడ 2BHK sale ఇటువంటిది చట్టరీత్యా నేరం, ఇటు సేల్ చేయకూడదు. కాబట్టి ఎవరైనా సేల్ చేస్తే ఆ రికార్డింగ్లు, వాళ్ళ పేర్లు అన్నీ మేము న్యూస్ ద్వారా మీ ముందుకు పెడతాం. ఎవరైనా ఫ్లాట్ అమ్మటం కానీ కొనటం కానీ అది చట్టరిక నేరం, అది మీకు శిక్ష పడవచ్చు, మీరు జైలు పాలు కావచ్చు. అందుకోసం అది మీకు ఇచ్చిన గవర్నమెంట్ ఇచ్చిన 2BHK కొల్లూరులో మీరు ఎవరు కూడా అమ్ముతానికి అది అర్హత లేదు. ఇటువంటి సంఘటనలు జరుగుతుంటే అక్కడ ఏమేమి జరుగుతున్నాయి అనేది మా నిఘా అక్కడ ఉంది, ఎవడు ఏం చేస్తున్నాడు అనేది మా నిఘా అక్కడ ఉంది. కానీ అక్కడ 2BHKలో కొంతమంది వాళ్ళ పేర్లు కూడా మా దగ్గర ఉన్నాయి, ఎవరెవరితో మాట్లాడారు. 7 మంది మేము మా రిపోర్టర్స్లు, కొంతమంది లేడీసు, కొంతమంది జెంట్స్ అక్కడ ఫ్లాట్ వాళ్ళ మెయిన్ వాళ్ళతో మాట్లాడాం. ఎవరైతే అక్కడ ఇన్ఛార్జ్గా నడుపుతారో ఆ కొన్ని బ్లాక్స్లో మేము మాట్లాడాం. వాళ్ళ రికార్డింగ్ మా దగ్గర ఉంది. చాలా త్వరలో అక్కడ ఒకవేళ 2BHK sale దాని గురించి మాట్లాడినా కూడా మేము ఆ వీడియో రిలీజ్ చేస్తాము, ఆ ఆడియో కూడా రిలీజ్ చేస్తాము. వాళ్ళ పేర్లు కూడా మీకు మేము న్యూస్ ద్వారా రిలీజ్ చేస్తాము. ఎవరైనా కొనటం కానీ అమ్మటం కానీ అది నేరం కాబట్టి మీరు జైలు పాలు కావచ్చు. అందుకోసం మీరు అలర్ట్ అయిపోండి. అక్కడ కొల్లూరులో ఎవరికైనా అనుమానం స్పందిస్తే అక్కడ దగ్గర కొల్లూరు పోలీస్ స్టేషన్కి సంప్రదించండి, అక్కడ కేసు బుక్ చేయండి. లేదా NNC news ఒక నంబర్ ఫ్లాష్ అవుతుంది, మాకు కాల్ చేయండి. వాళ్ళ భర్త పడతాం, వాళ్ళ గురించి మేము న్యూస్లో పెడతాం. ఇంత కష్టపడినందుకు మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. సత్యమేవ జయతే. NNC news, నేను మీ రషీద్.